మీరు ఏం పండించుకుంటారు?
అవి పిండి పట్టించుకొత్తా.
ఇగో మేము ఇవి తైదలు కొర్రలు ఇగో ఇట్లా పండించి ఉసుక చేసి ఇక చేస్తే మంచిగా మన బొక్కకు బలం ఉంటుందట కాదు.
ఆ, ఆ, ఆ,
ఇగో ఇట్లా చేసుకుంటాం మేము.
ఆ,
ఇక మీరు ఎట్లా చేసుకుంటారు? మేము పండిస్తాం కూడా ఇవి.
ఆ,
కానీ ఈ దేశంలో లేదు. కానీ మేము అప్పుడు నాకు పెళ్ళి కానప్పుడు మేము పండించినాం.
ఆ,
మా నాన్న మా అమ్మ మాకు చెలుకు ఉన్నది కాబట్టి ఇంత పండించేది.
ఆ,
ఇక ఇట్లా చేస్తే ఉసుక మంచిగా వస్తుంది. ఇట్లా చేయాలి. ఇట్లా చేస్తే ఇక ఇట్లా వస్తుంది.
ఆ.
తైదలు కదా.
ఆహా, దా సాటను అట్లా అంటే ఏమంటారు?
సాట.
ఆ,
ఇక సాట ఇట్లా జరగాలి. ఇగో ఇగో చేరుగుడు అంటే ఇట్లా ఇగో ఇట్లా జరుపుకోవాలి.
ఆ, ఆ,
ఇక ఉసుకుంటే ఏం చేయాలంటే ఇగో ఇట్లా మలుచుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా మలుచుకోవాలి.
ఆ, ఆ,
ఇగో ఇట్లా అయిపోయినాక సన్ను ఉసుక రాకుంటే ఇక మళ్ళీ ఇగో ఇట్లా నేమాలి.
ఆ, ఆ,
ఇంకో ఇట్లా నేమితే ఇక సన్ను ఉసుక అన్నది ఇగో ఇక్కడ ఇగో ఇక్కడ అయిపోతుంది, ఇక్కడ అయిపోతుంది.
ఆ,
ఇక్కడ అన్నాక చేసినాక ఇట్లా అన్నాక మళ్ళీ కూడాలంటే ఎట్లా కూడాలి? ఇగో ఇట్లా కూడాలి.
ఆ,
ఇంకో ఇది కోడుడు,
ఉమ్, ఉమ్,
ఇది కోడుడు, ఇది నేముడు, సెరుగుడు, మలుసుడు, నాలుగు ఉంటాయి ఒక్కసాటకు పనులు.
ఉమ్, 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 ఉమ్,
కోడుడు అయిపోయింది. ఇది మళ్ళీ నేముడు. ఇక నేమినాం కదా, మనకు అర్థం కాకుంటే దొడ్డు ఉసుకుంటుంది.
ఉమ్,
దొడ్డు ఉసుకుంటే ఇట్లా మలవాలి. ఇట్లా
ఉమ్,
ఇట్లా మలవాలి. ఇగో ఇట్లా ఇగో ఇట్లా మలుచుకుంటే మనకు ఉసుక వస్తుంది,
ఉమ్, ఉమ్,
ఉసుక వస్తుంది. ఇక అయిపోయింది.
ఉమ్,
అయిపోయినాక మళ్ళీ ఏం చేసుకోవాలి? ఇగో ఇట్లా ఇగో ఇట్లా అంటే ఇగో ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా అనాలి.
ఉమ్, ఉమ్,
ఇట్లా అన్నాక చేసినాక ఇట్లా వారబోసి ఇట్లా వారబోసి ఇగో ఇట్లా ఇట్లా కొట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇగో
<laughs> గన్ని పనులు ఉంటాయి ఒక సాటతోని?
ఆ?
ఒక్క సాటతోని గన్ని పనులు ఉంటాయా?
ఒక సాట కొన్ని పనులు ఉంటాయి.
ఆ,
నేముడు, కోడుడు, చెరుగుడు, మలుచుడు.
ఆ, ఆ, ఆ,
ఒక సాటకు నాలుగు పనులు. మనతోని ఐదు పనులు చేసుకోవాలి అట్లా.
ఆ,
మరి ఏమనుకుంటున్నావు?
ఆహా,
మీకు చేయరాదు కాబట్టి తెలియదు.
ఆ. ఇప్పటోళ్ళ వాళ్ళు ఎత్తారు, అప్పుడు అన్నీ మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా?
ఆ, అప్పటి పనులు ఇప్పుడు ఎవరికి రావు.
రావు.
ఆహా. ఇప్పుడు మా అమ్మ నాకు చెరుగుడు చెప్తేనే నాకు చెరుగుడు ఒక్కటే వస్తుంది అంతే.
బియ్యం జల్లెడ పట్టాలంటే ఒకటే పని దానికి, ఒక జల్లెడ పట్టుడే.
ఆ,
ఇక దీనికి నాలుగు పనులు ఉంటాయి.
ఉమ్,
కోడాలి, సెరగాలి, నేమాలి, మలవాలి.
ఉమ్,
దీనికి నాలుగు, దానికి ఒకటే, జల్లెడకు ఒకటే.
ఉమ్, ఉమ్. వడ్లు చేయాలన్నా ఏది చేయాలన్నా సాటే మనకు.
సాటి.
ఆ.
ఏమో ఇవే చూస్తుంది ఏమైనా. కలంకడ వడ్లు గాడుపు రాకుంటే ఇట్లా పట్టాలి, ఇట్లా పట్టాలి.
ఉమ్, ఉమ్,
గడప ఇట్లా పట్టాలి, గాడుపు రాకుంటే ఇట్లా పట్టాలి, ఇట్లా ఇట్లా పట్టాలి.
ఉమ్,
ఇగో దీనికి ఈ రెండు పనులు, ఆరు పనులు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సాటకు ఆరు పనులు ఉన్నాయి. వడ్లలో ఇట్లా నడుతుంది, మలుసుల్లో శేషుడు బియ్యం ఇగో ఇట్లా అన్నీ
అయిపోయినాయి ఇక.
అయిపోయినాయి. నా పని అయిపోయింది.